సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో ప్రగతి మీద కూడా ఇవాళ డిఆర్సీ మీటింగ్లో చర్చ జరిగింది. విజన్ యాక్షన్ ప్లాన్లో ఏదైతే మనం జీవీ కాన్స్టిట్యుయెన్సీ డొమెస్టిక్ ప్రోడక్ట్ పెంచడం కోసం ప్రయత్నాలు తీసుకున్నామో, కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ను తీసుకున్నామో, వాటి మీద ప్రధానంగా దృష్టి పెట్టి విజన్ యాక్షన్ ప్లాన్లో విన్న విషయాల మీద వాటి పరిష్కారం మీద దృష్టి పెట్టాల్సిందిగా అధికారులను ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం జిల్లాకి, వ్యవసాయ రంగంలో, పారిశ్రామికీకరంగా, సర్వీస్ సెక్టార్లో ఇప్పుడు ఉంటున్న జీవీఏకి అదనంగా 2 కోట్ల నుండి ఒక్కొక్క విభాగంలో 11 కోట్ల దాకా జీవీఏ పెంచాలని, తద్వారా జిల్లా స్థూల ఉత్పత్తిని కూడా పెంచే దిశగా కూడా మన ప్రయత్నాలు ఉండాలని, 94,000 కోట్ల నుంచి జిల్లా స్థూల ఉత్పత్తిని 1,12,000 కోట్లకు పైగా ఈ ఆర్థిక సంవత్సరంలో పెంచాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజల తలసరి ఆదాయాన్ని కూడా 3,53,000 నుంచి 4,25,000 దాకా ఈ ఆర్థిక సంవత్సరంలో తీసుకెళ్లాలని ప్రయత్నం జరిగింది, గుర్తు చేయడం జరిగింది. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి నిర్దేశించిన విధంగా స్వర్ణాంధ్ర 2047 ఒక ఆరోగ్యవంతమైన, సుసంపన్నమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కావాలంటే సంపదను సృష్టించాలా, ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచి జీవన ప్రమాణాలు పెంచాలనే లక్ష్యం దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఈ ఆర్థిక సంవత్సరమే దానికి ఒక పునాది నిర్మించాలని, తర్వాత రాబోయే సంవత్సరాల్లో అదే వృద్ధి రేటును సాగిస్తూ స్వర్ణాంధ్ర లక్ష్యం దిశగా ఎన్టీఆర్ జిల్లా నుంచి అడుగులు వేయాలని చర్చించడం జరిగింది. ప్రధానంగా చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజల జీవితాల్లో వెలుగు నింపడానికి కానీ, జీవన ప్రమాణాలు పెంచడానికి కానీ, సమాజంలో ఆర్థికంగా బలపడ్డ 10% మందిని కింద 20% అట్టడుగున ఉంటున్న 20% మందికి చేయూతను అందించి వారి జీవన ప్రమాణాలు పెంచడానికి లక్ష్యంగా తీసుకొచ్చిన P4లో కూడా జిల్లా ప్రోగ్రెస్ కాస్త వెనకబడిన విషయం అధికారులు ఆ విషయం మీద కాస్త దృష్టి పెట్టాలని చాలా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే కృష్ణా ఎన్టీఆర్ జిల్లా ప్రోగ్రెసివ్ జిల్లా, ఆర్థిక పరంగా తలసరి ఆదాయంగా చూసినప్పటికీ చాలా ముందున్న, అభివృద్ధి పదంలో ముందున్న జిల్లా. అటువంటి జిల్లా P4 విషయంలో మరింత కాస్త ప్రగతి చూపాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఇవాళ చర్చ జరిగింది. ఈ డిఆర్సీలో తీసుకున్న అనేక నిర్ణయాల మీద త్వరితగతిన ఒక యాక్షన్ టేకన్ వాటి పరిష్కరించి ఒక యాక్షన్ టేకన్ రిపోర్ట్ను కూడా సబ్మిట్ చేయాల్సిందిగా కోరడం జరిగింది.
సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ పులివెందుల ఎన్నికలే కాకుండా రాహుల్ గాంధీతో చంద్రబాబు నాయుడు టచ్ లో ఉన్నారు రేవంత్ రెడ్డి ద్వారా కామెంట్ చేశారు.
ఎవరన్నారు?
జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీతో టచ్లో వెళ్లారని చెప్పి మేమంటున్నాం, వారి సొంత చెల్లెలు అంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారి పాత్ర ఏంటనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రజల్లో ఒక అపోహలు సృష్టించడం కోసం అదే కాంగ్రెస్ పార్టీ నుంచి చీలిక విభాగమే వైఎస్ఆర్సీపీ పార్టీ అనే విషయాన్ని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా మాట్లాడుతున్నారు.
పిల్ల కాంగ్రెస్.
మీరు ఎవరిని అడిగినా చెప్తారు, తల్లి కాంగ్రెస్ అంటే పిల్ల కాంగ్రెస్ ఏందనే విషయాన్ని చెప్తారు. కాబట్టి ప్రజల్లో అపోహలు సృష్టించడం కోసం ఒక్కొక్క ఇప్పుడు ప్రజల దృష్టి మరల్చాలి. ఇవి అనేక అవినీతి కేసుల్లో ఇవాళ వేళ్లన్నీ ప్యాలెస్ వైపు చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూటమిలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం కోసం, ప్రజల్లో కాస్త అపోహలు సృష్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టిన కొత్త డ్రామా ఇది. డ్రామాలు వేయడం, ఒక డ్రామా డిపార్ట్మెంట్ సపరేట్ గా పెట్టుకున్నట్టున్నారు వాళ్ళు. దాంట్లో ట్రైనింగ్ ఇవ్వడం, ఆయనే స్వయంగా పాత్రధారిగా ఉండడం, అనేక సూత్రధారి ఆయన ఇప్పుడు పాత్రధారిగా మారి ఇటువంటి అపోహలు సృష్టించే ప్రయత్నంలో భాగం ఇది.
State election commission, central election commission రెండింటి మీద కూడాను ఆయన కామెంట్ చేశారు.
ఎవరు?
రాహుల్ గాంధీ ఏదైతే ఆరోపణలు చేశారో అదే ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి కూడా చేశారు.
రాహుల్ గాంధీ దేశం మొత్తం మాట్లాడుతున్నాడు, ఏపీ గురించి మాట్లాడట్లేదు అంటున్నాడు.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ మీద కూడా ఈరోజు కామెంట్ చేశారు.
రాహుల్ గారు
ఎలక్షన్స్, ఇండివిజువల్ ఎలక్షన్స్,
నాకు అర్థం కాలే.
ఎలక్షన్స్.
అది వెళ్ళి రాహుల్ గాంధీని అడగాలి. ఆయన రాహుల్ గాంధీని అడగకుండా మమ్మల్ని అడిగితే ఏమొస్తుంది? మేము చెప్తున్నాం ఎస్ఐఆర్ అవసరం అని చెప్పి. అనేక చోట్ల ఇప్పుడు బీహార్లో కానీ లేదా రాబోయే రోజుల్లో వెస్ట్ బెంగాల్లో కానీ అనేక రకాలైన డూప్లికేట్లు ఉన్నాయి. అభ్యంతరాలు ఉంటే చెప్పడానికి అవకాశం ఉంది. ఆ అభ్యంతరాలను తెలియజేయాలి తప్పిస్తే దాని మీద అనవసరంగా ఇది చేస్తూ దాన్ని ఒక రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు, రాజకీయ అంశంగా మలిచే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదన్నా ఈ విషయాల అభ్యంతరం ఉంటే ఎవరు ఆ అంశాన్ని లేవనెత్తుతున్నారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి రాహుల్ గాంధీని అడగాలి, ఎందుకయ్యా నువ్వు రాష్ట్రంలో ఈ విషయాన్ని లేవనెత్తట్లేదు? ఆంధ్రప్రదేశ్ అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక రాష్ట్రాలు ఎన్నికలు ఎక్కడ దగ్గర ఉన్నాయో ఆ రాష్ట్రాల గురించి మాత్రమే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు లేవు, ఇంకా మిగతా అనేక రాష్ట్రాల్లో కూడా మాట్లాడట్లేదు వారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ మొన్నటిదాకా ఈవీఎంల గురించి మాట్లాడారు, ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడుతున్నారు. ఇవన్నీ అనుభవ అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న మాటలు, వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు.
సార్, ఈ వర్షాల మీద ఏంటి సార్? ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు, ప్రకాశం బాగా ఇంట్లో వస్తుంది, ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
అది సమీక్ష నిరంతరం సమీక్ష జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా సమీక్ష నిర్వహిస్తా ఉన్నాం. కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటాం. గతంలో లాగా గ్రీజు కూడా పోయకుండా అటువంటి పరిస్థితులు లేవు. ప్రతి దాని మీద చాలా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటా ఉన్నాం.
సార్, ఫైనల్ ఇంకోటి సార్, జగన్ ఇందాక మాట్లాడుతూ చంద్రబాబు చేసిన పాపాలకి చనిపోయిన తర్వాత నరకానికి పోతాడు, ఈసారి ఎలక్షన్ చూసే అవకాశం కూడా లేదు.
అంటే అతని దాన్ని బట్టి అతని ఎటువంటి మానసిక పరిస్థితుల్లో ఉన్నారో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. వ్యక్తులకి ఒక సమర్థవంతంగా ఆరోగ్యవంతంగా ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుంటూ కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల మన్ననలే కాకుండా ప్రపంచం నుంచి తెలుగువారి మన్ననలు పొందుతున్న వ్యక్తిని చావు కోరుకుంటున్నాడంటే ఎటువంటి వ్యక్తో మనం అర్థం చేసుకోవాలి. మీకు చేతనైతే రాజకీయంగా ఎదుర్కోవాలా, అంతేగాని సమర్థవంతంగా పనిచేస్తున్న నాయకుడు మరణిస్తే బాగుండని కోరుకుంటున్నాడంటే ప్రజలు చూస్తూ ఉన్నారు.
అంటే పులివెందుల ఓటు రూపానికి సంబంధించినటువంటి ఎలక్షన్ సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ బయట పెట్టాలా అని చెప్పి జగన్ డిమాండ్ చేశారు.
సీసీ ఫుటేజ్లు బయట పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలు చెప్తున్నారు టెస్టిమోనియల్స్. మొట్టమొదటిసారిగా మేము చాలా శాంతి భద్రతలు నెలకొలు ఉన్నాయి, చాలా స్వేచ్ఛగా మేము ఇవాళ ఎన్ని వేయగలము అని చెప్పగలము, ఎన్నికలు ఓటేసామని చెప్తున్నారు. ఆ జిల్లా నుంచి వచ్చిన వాడిని, నా చిన్నప్పటి నుంచి నేను పులివెందుల రాజకీయాలు చూసిన వాడిని, ఆ జిల్లా నుంచి వ్యక్తి, ఆ రాజకీయాలు చూసిన వ్యక్తిగా నేను చెప్తున్నా, ఇవాళ చాలా స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో ఎన్నికలు మొదటిసారి జరిగాయి.
సీసీ ఫుటేజ్ అంటే ఇవ్వగలరా?
ఖచ్చితంగా పెడతారు, అవసరం బట్టి పెడతారు. ఆయన సీసీటీవీ ఎక్కడ అడుగుతారు, ఎక్కడ కావాలో అడగమని చెప్పండి, పెడతారు.
శాంతి భద్రతలు ఉన్నాయని మీరు అంటున్నారు. ఆయన ఏమో నేను ఎలక్షన్స్ ఉదాహరణ శాంతి భద్రతలు ఏం లేవని చెప్తున్నారు.
ఇప్పుడు శాంతి భద్రతల గురించి తెలిసిన వ్యక్తికి అయితే ఈ విషయం చెప్పచ్చు. ఆయన శాంతి భద్రతలు శాంతికి విఘాతం కలిగించే ప్రయత్నాలే చేస్తున్నారు. ఎక్కడైనా పరామర్శకు వెళ్ళినా కూడా శాంతికి విఘాతం కలిగించి ప్రజలు ప్రాణాలు పోవడానికో దానికో కారణమవుతున్నారు. ఆయన శాంతి భద్రతల గురించి మాట్లాడితే ఇవాళ ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో పరిడవిల్లుతోంది. ఎవరైనా ఏదైనా మాట్లాడే అవకాశం ఉంది. గతంలో నియంత పాలనలాగా పరిస్థితులు ఇవాళ లేవు.